కంప్యూటర్ అవసరం అనేటోళ్ళు, కానీ ఇప్పుడు laptop అవసరం అనే కాడికి వస్తుంది. ఇక్కడ ముఖ్యంగా బీటెక్ మరియు డిగ్రీ అయిపోయిన వాళ్ళు పక్కా సిస్టమ్ ముందు కూర్చోవాలి. ఒక laptop ఉంటేనే ఉద్యోగం అనేది వస్తుంది, ఇస్తారు అని చాలామంది చెప్తున్నారు. అది కొద్దిగా నిజమే అని చెప్పుకోవచ్చు. చాలా వరకు కొన్ని ల్యాప్టాప్లో చేసే పనులు ఉంటాయి, అన్నీ మొబైల్లో కావు. ఇక్కడ నాకు మొబైల్ ఉంది, ఈ మొబైల్లో ఇంకా కొన్ని పనులు అనేటివి కావని చెప్పుకోవచ్చు. laptop ఉంటే మరీ ఎక్కువ ఏం కాదు, laptop అంటే ఎక్కువ laptop ఉండి ఎక్కువ పనులు అవుతాయని చెప్పనికి రాదు. ఎందుకంటే నేను ల్యాప్టాప్లో కొన్ని మాత్రమే laptop ఉండింటే బాగుండు అని అనిపించింది కొన్ని విషయాలలో. మరి పక్కా laptop కావాలి, ఎవరికి కావాలి? జాబ్ చేసే వాళ్ళకి పక్కా కావాలి. మేము బీటెక్ లైఫ్లో చూస్తే laptop గురించి మాట్లాడేది, laptop అవసరం అది ఇది అని. ఫస్ట్ ఇయర్ ఏదో అయిపోయింది, సెకండ్ ఇయర్ అయిపోయింది. కొందరు laptop ఒకరికి ఒకరు ఒకరైనా తెచ్చుకుంటున్నారు. ఇక్కడ సార్ వాళ్ళు మేడం వాళ్ళు కూడా laptop గురించి చెప్తున్నారు, laptop లేకపోతే మీరు ఏమి చేయలేరు, ఎందుకంటే మీరు సాఫ్ట్వేర్ సైడ్ వెళ్తారు. నేను ఏరోనాటికలే చదివాను, కానీ మీరు సాఫ్ట్వేర్ సైడ్ వెళ్తారు అని చెప్పడం జరిగింది. ఏరోనాటికల్లో ఎక్కువ జాబ్స్ లేవు. ఈ విధంగా సాఫ్ట్వేర్ రంగానికి పంపించారు మమ్మల్ని. సారీ, నేను వెళ్ళలేదు. అక్కడ సాఫ్ట్వేర్ జీతం చేస్తూ చాలా వరకు కొందరు డబ్బు సంపాదిస్తున్నారని నిజం, ఇది సంపాదిస్తున్నారు. మా ఫ్రెండ్స్ ఉన్నారు బీటెక్ చదివి ఏరోనాటికల్ ల్యాప్టాప్లో వర్క్ చేసి మనీ అనేది ఎర్న్ చేస్తున్నారు. laptop గురించి చెప్పాలంటే ఇక్కడ నేను చూసినంత వరకు laptop వాళ్ళు ఎక్కువ కోడింగ్ అది చేస్తున్నట్టుగా కనపడలేదు. ఎవరో కొందరు మామూలు మనుషులు చేస్తున్నారు కోడింగు. నేను వచ్చేసి ఇక్కడ laptop ఎందుకు కొనుక్కోలేదు, ఎందుకు అవసరం అనేటట్టుగా కొనుక్కోలేదు. ఎందుకంటే నేను ఇలా జాబ్ చేయాలని ఆలోచనతో బీటెక్ పాస్ అయినాక ఏం చేద్దామని కూడా తెలియదు. ఇక్కడ laptop తెచ్చిన మా ఫ్రెండ్స్ ఏమో క్రికెట్ చూస్తారు, ఏదైనా మూవీస్ చూస్తారు అని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే వాళ్ళు టైం చాలా వరకు ల్యాప్టాప్లోనే స్పెండ్ చేసేటోళ్ళు. నేను ఈ మొబైల్ పట్టుకొని చూసేది తెలుసు, వాళ్ళనే మూవీస్ అవి ఇవి చూస్తా, ఎక్కువ శాతం చదువుతాను నేను, వాళ్ళకన్నా ఎక్కువ చదువుతాను, రాస్తాను, ప్రాక్టీస్ చేస్తాను అని చెప్పుకోవచ్చు. నాకు చదువు అంతగానం సమంగా రాకుండా మళ్ళీ ఒకసారి రిపీట్ చేయాల్సి వస్తుంది. ఇలా ఫోన్లలో చిన్న చిన్నగా చూసి రాయడానికి నాకు చాలా ఇబ్బందిగా ఉంటుండే. అదే laptop ఏంటంటే ఇలా రాస్తుండ్రి. మొత్తానికైతే నేను పైసలు పెట్టలేక laptop అనేది కొనలేదు.
అది నాకు ప్లస్సా మైనస్సా అనేది వదిలిపెడితే మైనస్సే. ఒకవేళ ప్లస్ ఎప్పుడైతుంది అంటే ఆ laptop సరైన దారిలో, ఒకవేళ నిజంగా నేను సాఫ్ట్వేర్ చేసింటే laptop అనేది ఈజీగా పనికొస్తుండే. ఒకవేళ నేను నిజంగా సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళి ఒక కోటి రూపాయలు ప్యాకేజ్ సంవత్సరానికి సంపాదించింటే ఆ laptop అనేది ఉపయోగపడుతుండే. సారీ, ఒక నాలుగు లక్షల ఐదు లక్షల జాబు తెచ్చుకుని ఉంటే తప్పకుండా laptop బాగుంది అనేటట్టుగా వస్తుండే, laptop ఉన్నదానికే జాబ్ వచ్చిందని. ఇప్పుడైతే నేను ఫోన్ వాడడం జరిగింది. ఫోన్ అనేది చూస్తే ఒక కామన్ మ్యాన్ వాడతాడు, చిన్న చిన్న ఎయిటీన్ ప్లస్ పైన వాళ్ళు కూడా వాడతారు. ఇప్పుడైతే పది ఏళ్ళకే ఫోన్ అనేది వస్తుంది. ఇప్పుడైతే laptop పక్కా ఉండాల్సిందే. ఇక్కడ సాఫ్ట్వేర్ రంగం సైడు డిజిటల్ పరంగా ఇక్కడ చాలా అడ్వాన్స్ కాబోతుంది. కొద్దిగా ల్యాప్టాప్లోనే చాలా వరకు పని అనేది ఉంది అని చెప్తున్నారు మనకు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఉంటుంది. మరియు సాఫ్ట్వేర్ ఇలా సాఫ్ట్వేర్ జాబ్లు కొద్దిగా ఆ విధంగా కొద్దిగా ఫోకస్ అవుతున్నాయి. జాబ్స్ అన్నీ కొత్త కొత్తవి వస్తున్నాయని చెప్పుకోవచ్చు. మొత్తం ఆన్లైన్లోనే అవుతుంది ఇప్పుడు. ఒకప్పుడు పైసలు చేతికి ఇచ్చేది వేరే వాళ్ళకి, కానీ ఇప్పుడు ఫోన్పే, పేటిఎం ఇవన్నీ ఫోన్లో చేయాల్సి వస్తుంది. ఇది మామూలు విషయం కాదు, కొద్దిగా అంతా డిజిటల్ అయిపోయింది. నెక్స్ట్ ఏముంటుందో ఫ్యూచర్లో అనేది మనకు తెలియదు. డబ్బు అనేది లేకుండా పోతుంది అని డిజిటల్ రూపంలో మారిపోతుంది అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ laptop అవసరం ఉన్న వాళ్ళు పక్కా కొనుక్కోండి. laptop కొనుక్కోలేదు నేనైతే, ఇలా ఫోన్లోనే కంటిన్యూ చేసినా ఇలా ఫోన్లోనే ఇప్పుడు వీడియోస్ తీస్తూ కనపడుతున్నా అని చెప్పుకోవచ్చు. laptop కొనుక్కుందామంటే పైసలు పోతాయి అనే బాధ. అప్పుడు నెక్స్ట్ ఏం చేస్తామో నాకు తెలియదు. మొత్తానికైతే laptop కొనలేదు, ఇంకా ఫోన్ ఉంది, ఫోన్తో వీడియోలు తీసాను, ఇప్పుడు మీ ముందు కనపడుతున్నాను. Thank you. పైసలకి ఇచ్చే విలువ నేను పైసలకి ఇంత విలువ ఇవ్వకూడదు అని నేను అనుకుంటున్నా, కానీ తప్పలేదు. ఏం చేయాలో నెక్స్ట్ అనేది నాకు తెలియదు కాబట్టి ఇలా ఫోన్ వాడుతున్నా. Thank you, bye. ఎన్నో బాధలు అన్నీ తట్టుకొని నిలబడ్డా, నిలబడతా.